హలో అండి, అందరు బాగున్నారా? చూసారు కదా, నేనైతే మ్యాంగో ఐస్ ప్రిపేర్ చేశాను. అలానే badam ice cream, mango ice cream కూడా ప్రిపేర్ చేశాను. అది ఎలా వచ్చిందో అంటే నేను నా ప్రయత్నం నేను చేశాను, రిజల్ట్ ఎలా వచ్చిందో తెలియదు. ఇప్పుడు టేస్ట్ చేసి మీకు రివ్యూ ఇస్తాను. నేను ఎలా చేసినా కూడా ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను చేసిన మ్యాంగో ఐస్ ఆల్రెడీ నేను ఒకటి ఓపెన్ చేశాను, అక్కడ ఎలా వచ్చిందో చూద్దాం. ఏదబ్బా నేను ఓపెన్ చేశాను, ఇది ఇది మనము అంటే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక డే అంతా ఫ్రిడ్జ్లో ఉంచాలి. అంటే ఈ నిన్న నైట్ ప్రిపేర్ చేశాను నేను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు మధ్యాహ్నం ఓపెన్ చేస్తే ఇప్పుడే ఎండకు వచ్చాను కదా. ఇదైతే మ్యాంగో ఐస్ అండి, చాలా బాగుంది. ఐస్ అయితే టేస్ట్ బాగుంది, కానీ బయట మనము టెన్ రూపీస్ మ్యాంగో ఐస్ కొంటాం కదా, ఆ టేస్ట్ లేదు. నేను కస్టర్డ్ మిల్క్ వేసి చేస్తాను, వెనీలా కస్టర్డ్ మిల్క్ మ్యాంగో కలిపి చేశాను. డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. కంప్లీట్గా మ్యాంగో బయట మనం తినేటట్టు అయితే రాలేదు, కానీ బాగుంది. కానీ ఇదే మ్యాంగో ఐస్ బాగుంటుందా badam ice బాగుంటుందా అంటే badam ice ఇంకా బాగుంటుంది. అది అంటే కస్టర్డ్ పౌడర్ వేయకుండా చేస్తుంటే ఒకలా వచ్చిండేది. నేను వెనీలా కస్టర్డ్ పౌడర్ వేసి కస్టర్డ్ మిల్క్తో మ్యాంగో అంటే కస్టర్డ్ మిల్క్ మ్యాంగో రెండు కలిపి మిక్స్ చేసి చేశాను అనమాట. ఇదైతే బాగా వచ్చింది. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన mango ice cream, badam ice cream చూద్దాము ఇది ఎలా ఉందో. అది మాత్రం బాగానే ఉంది, కానీ badam ice ఇంకా బాగుంటుంది. మ్యాంగో బయట అంత ఫ్లేవర్ రాల, కానీ పిల్లలైతే ఇష్టంగానే తింటారు. చూసారు కదా, ఇది ఎలా ఉందంటే సాఫ్ట్గా లేదండి, ఐస్ లాగుంది. జస్ట్ టేస్ట్ చేద్దాం. అబ్బా ఎంత చల్లగా ఉందో పట్టుకోవడానికి. ఇదొక కప్పు అదొక కప్పు టేస్ట్ చేద్దాం. ఇది వచ్చేసి badam ice cream. ఇప్పుడే ఐస్ తిన్నా కాబట్టి కొంచెం బాగుంది. ఇది మ్యాంగో బాగానే ఉంది. మ్యాంగో పైన టూటీ ఫ్రూట్ వేసా, మధ్యలో టూటీ ఫ్రూట్ తగులుతుంటే ఇంకా బాగుంది. చూసారా, ఇంట్లో ఇలా చేసి పెట్టుకోవడం వల్ల పిల్లలు హెల్దీగా తింటారు. బయట చెత్త ఫుడ్ తినే కన్నా బయట కెమికల్స్ అవి యూజ్ చేస్తారు. ఇంట్లో మనం ఏం యూజ్ చేస్తాము, మ్యాంగో లేదా బాదం పౌడర్ లేదా ఇంకింతే పాలు. చూసారు కదా, ఇది బాగానే ఉంది కానీ మరీ ఐస్ క్రీమ్ సాఫ్ట్గా స్మూత్గా వస్తుంది కదా, అట్లా రాలే. మరి సాఫ్ట్గా ఉంది కానీ మరీ సాఫ్ట్గా లేదు, బయట కొనే టైప్లో లేదు కొంచెం. కానీ అక్కడక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్లో టూటీ ఫ్రూటీ తగులుతుంటే చాలా బాగుంది. ఆనెస్ట్ రివ్యూ ఇవ్వాలంటే మ్యాంగో ఐస్ చెప్తున్నా కదా, మనం బయట కొనే అంత ప్యూర్ మ్యాంగో ఫ్లేవర్ అయితే రాదు, కానీ బాగుంది. ఇంట్లో చేసుకొని చక్కగా తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఈ mango ice cream కూడా బాగుంది. చెప్పాను కదా టూటీ ఫ్రూటీ అలా డెకరేట్ చేసుకుంటే టేస్ట్ బాగుంది. బయట లాగైతే ఇంట్లో ఎప్పటికీ రాదండి, మనం ఏదో చేసుకోవడమే. ఐస్ క్రీమ్ మిక్స్లు ఉన్నాయి, అవి కూడా కొనుక్కోవాలి ఈసారి, కొంట మర్చిపోతున్నా. ఈసారి సమ్మర్ సీజన్, ఇంకా సమ్మర్ అయిపోయిందిగా. ఇలా చేసి పెట్టుకుంటే ఇది బాదాం ఐస్, దీంట్లో డ్రై ఫ్రూట్స్ నేను ఏం వేసాను తెలుసా, బాగా గడ్డగట్టింది ఇది మాత్రం. జీడిపప్పు వేసాను. అబ్బో చాలా గట్టి గడ్డగట్టిందండి ఇది, ఇప్పుడు అలా రాదు, చాలా గడ్డగట్టింది. కాసేపు బయట ఉంచి తర్వాత తిందాం. బాగుంది కానీ the best అంటే బాదం, ఎంటీఆర్ బాదం మిక్స్ కస్టర్డ్ పౌడర్ కలుపుకొని మనం చేసుకునే బాదం ఐస్ బాగుంటుంది. ఐస్ క్రీమ్ బాగుంది కానీ ఇదే మనము ఐస్ పాప్సికల్స్ వేసుకున్నాం అనుకో, ఐస్ ఐస్ సూపర్ ఉంటుంది బాదం ఐస్. మరీ చూసారు కదా చల్లగా ఉండి రావట్లేదు అనమాట, అదే కూలింగ్ ఎక్కువ ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే బాదం అయితే ఐస్కి సూట్ అవుతుంది నేను చేసే ప్రాసెస్లో, మ్యాంగో అయితే ఐస్ క్రీమ్కి సూట్ అయింది. రెండు బాగానే ఉన్నాయి, ఇంట్లో చక్కగా మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చు అనమాట. ఈసారి ఐస్ క్రీమ్ మిక్స్ కూడా ట్రై చేస్తా, ఆన్లైన్లో పెట్టేసుకొని. అది ఐస్ క్రీమ్ మిక్స్ కూడా ఉంటాయి కదా, ఇక్కడైనా సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటా. సో నేను ఎలా చేశానో వీడియో చూడాలనంటే చూసేయండి, ఇంకెందుకు ఆలస్యం. ముందే చెప్తున్నానండి, నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నా కానీ ఇలా ప్రిపేర్ చేయండి అని చెప్పట్లేదు. కానీ ఆనెస్ట్గా నేనైతే ఏది బాగుందో కూడా చెప్పాను మీకు. ఫస్ట్ అయితే మనము స్టవ్ మీద గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసేసుకున్నా. ప్రతిసారి నేను మర్చిపోయి మిల్క్ మొత్తం పోసేస్తాను, కానీ ఇమీడియట్గా నేను రెండు అంటే కొంచెం పక్కా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ మిల్క్ని మనం కస్టర్డ్ పౌడర్ కలపడానికి వాడతాం కాబట్టి ఫస్ట్ మనము పాలు కొంచెం తీసి పెట్టుకొని మిగతాయి కాగబెట్టుకోవాలన్నమాట. నేను హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. పాలు వేసిన అమ్మట గిన్నెలో కలబెడుతూ ఉండాలి పాలని, ఇలా కలబెడుతూ కాగబెట్టుకోవాలి. కానీ చెప్తున్నా కదా, ఐస్ క్రీమ్ విషయానికి వస్తే బాదం ఐస్ చాలా బాగుంది, ప్రతిసారి అది సక్సెస్ అయిందని చెప్పొచ్చు. మ్యాంగో మాత్రం not good not bad, okay తినచ్చు ఇంట్లో చేసుకున్నది అంతా ఓకే. ఇంకా కొంచెం సేపు పాలు కాగిన తర్వాత కొంచెం ఒక త్రీ స్పూన్స్ అయితే నేను షుగర్ వేసుకొని కలుపుకున్నాను. ఈలోపు నేను చూపించాను కదా కస్టర్డ్ పౌడర్, మనకి కస్టర్డ్ పౌడర్లో కూడా ఫ్లేవర్స్ ఉంటాయని, ఇది వెనీలా ఫ్లేవర్ అనమాట. ఆ పచ్చి పాలల్లో ఒక స్పూన్ బాగా ఉండలు లేకుండా గట్టిగా లేకుండా ఇలా కరిగిపోయేలాగా మొత్తం కలుపుకొని ఈ కస్టర్డ్ పౌడర్ ఏదైతే మనం పాలలో కలిపామో దీన్ని మనము ఇందాక కాగబెట్టిన పాలలో కలుపుకోవాలండి. ఇలా వేసిన తర్వాత కూడా మనము కలుపుతూ ఉండాలి. కస్టర్డ్ వేసాక పాలు ఏంటంటే కస్టర్డ్ పౌడర్ అడుగున ఉండి గడ్డగడ్డట్టు ఉంటుంది. అలా కాకుండా ఒక ఐదు పది నిమిషాల దాకా కాగబెట్టుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కాగబెట్టిన పాలల్లో వేడిగా ఉన్నప్పుడే మనం ఎంటీఆర్ బాదం మిక్స్ ఉంది కదా, అది ఒక రెండు స్పూన్లు వేసామనుకోండి, ఇంకా చల్లారాక మనము ఐస్ పాప్సికల్స్లో వేసుకున్నామంటే బాదం ఐస్ రెడీ అయిపోద్ది. ఇంకా వంక పెట్టడానికి లేదు, అంత బాగుంటుంది. కానీ మ్యాంగో ఐస్ కూడా ప్రిపేర్ చేస్తున్నా కదా, నేనేం చేస్తాను అంటే ఇంకా బాదం పొడి ఏమి వేయకుండా ఈ కస్టర్డ్ మిల్క్ని ఇలా టూ కప్స్లో తీసుకున్నాను. ఒక కప్పు బాదం ఐస్ కోసం, ఒక కప్పు వచ్చేసి మ్యాంగో ఐస్ కోసం అనమాట. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని మర్చిపోయి కస్టర్డ్ పాలు పోసేసాను. ముందు మ్యాంగో ఐస్ని అయితే మనం బ్లెండ్ చేసుకోవాలి, సారీ మ్యాంగో పీసెస్ని బ్లెండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి పాలతో వేస్తే సరిగ్గా అంటే బ్లెండ్ అవ్వదు కాబట్టి ఫస్ట్ మ్యాంగో వేసుకున్నాను. వన్ మ్యాంగో అలా తీసుకున్నాను, చిన్న సైజ్ మ్యాంగో అనొచ్చు. బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందాడ చూసారు కదా, ఇదే ఐస్ క్రీమ్ లాగా అనిపిస్తుంది, చాలా సాఫ్ట్గా స్మూత్గా భలే ఉంది కదా. దీంట్లో ఇంకా నేనైతే కస్టర్డ్ మిల్క్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను, చాలా స్మూత్గా ఉంటుంది. లాస్ట్ టైం ఒకసారి ట్రై చేశానండి, యావరేజ్. కానీ కస్టర్డ్ వేయకుండా డైరెక్ట్ పాలైనా పోసుకోవచ్చు అనమాట. కానీ ఐస్ క్రీమ్ మిక్స్ ఉంది కదా, ఐస్ క్రీమ్ మిక్స్ కూడా మనము పాలలో కలుపుకొని చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఆరు గంటల తర్వాత మళ్ళీ బ్లెండ్ చేసి పెట్టాలన్నమాట. అది ప్రాసెస్. సో ఇప్పుడేంది, మనం ఒకేసారి స్టార్టింగ్లోనే బ్లెండ్ చేసి ఇప్పుడు చల్లారాక మనము మిక్సీ పట్టుకొని వీటిలో పెట్టేసుకుంటున్నాము. సో ఇవి మనకి ఐస్ పాప్సికల్ మేకర్స్ ఉంటాయి కదా, ఐస్ పాప్ మేకర్స్, ఇవి మీషోలో కానీ, నేనైతే మీషోలో తీసుకున్న, అమెజాన్లో ఉంటాయి, ఫ్లిప్కార్ట్లో ఉంటాయి, అన్నిట్లో ఉంటాయి అన్నమాట. కింద లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మిగిలిన mango ice cream ఉంది కదా, దానిపైన టూటీ ఫ్రూటీ వేసి మూత పెట్టేశాను. ఇంకా ఇందాక ఒక కప్పు కస్టర్డ్ మిల్క్ ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఎంటీఆర్ బాదం మిక్స్ వేసాను. ఐస్ పాప్స్ ఇంకో సెట్ కూడా ఉందిలే కానీ ఎందుకులే అని ఒకసారి ఐస్ క్రీమ్ చేద్దామని పెట్టాను. కానీ బాదం ఇదే మీరు సేమ్ ఇప్పుడు ఈ చూపిస్తున్న బాదం ఐస్ ఉంది కదా, అదే కస్టర్డ్ పౌడర్ మిల్క్లో కస్టర్డ్ మిల్క్లో బాదం ఎంటీఆర్ బాదం మిక్స్ వేసి ఈ డ్రై ఫ్రూట్స్ అలా కలుపుకొని ఐస్ పాప్స్లో వేసి బాదం ఐస్ చేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోయిద్దండి. ఇది ఇది మాత్రం ఫెయిల్ అవ్వలేదు, ఇది సక్సెస్. మ్యాంగో ఐస్ కూడా మరీ అంత బయట అంత ఫ్లేవర్గా అనిపించలేదు నాకు, బట్ బాగానే ఉందన్నమాట. సో ఈ రెండు ఫ్రిడ్జ్లో పెట్టేశాను నేనైతే. మనం రిమూవ్ నైట్ పెట్టేసి మధ్యాహ్నం తీసాను, ఈరోజు మధ్యాహ్నం అనమాట. దీన్ని మనం చల్లనీళ్ళలో కడిగేస్తే ఇట్లా వచ్చేస్తుంది ఐస్ మనకి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మ్యాంగో ఐస్ badam ice cream ready అయింది. రివ్యూ ఆల్రెడీ నేను ఇచ్చాను కదా. బాదం ఐస్ అయితే సూపర్ అండి, మ్యాంగో ఐస్ యావరేజ్ అనమాట. Thank you for watching.